మంగళవారం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఇక మంగళవారం ఈ చైత్రమాసంలో, చైత్రమాసం అంటేనే మనందరికీ తెలుసు, శ్రీరామ నవమి పండుగ రోజున మనం జరుపుకున్నాం. అంటే శ్రీరాముడు పుట్టినరోజు, పెళ్లి రోజు, పట్టాభిషిక్తుడైన రోజు. ఇక శ్రీరామచంద్రమూర్తికి అమితమైన భక్తుడు ఎవరండి? మన ఆంజనేయ స్వామి. ఇక చైత్రమాసంలో వచ్చే పంచమి అలాగే మంగళవారం రోజున మనం ఆంజనేయ స్వామిని మనసు పెట్టి పూజిస్తే ఆ ఆంజనేయ స్వామి మన వెనకాలే ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు అంటూ మన పెద్దలు చెప్తున్నారు. ఇంకా ఇంతకీ ఏం చేయాలి, ఆంజనేయ స్వామి గురించి మనం ఏ రకంగా పూజ చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా మన ఇంట్లోనే దేవుడి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత గుడికి వెళ్ళిన తర్వాత మనం స్వామివారికి 11 తమలపాకులను సమర్పించాలి. సమర్పించిన తర్వాత శ్రీరామ శ్రీరామ అనుకుంటూ స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసే ముందు ఆ గుడిలో మీకు గనక వెసులుబాటు ఉన్నట్టయితే దీపారాధన చేసుకోవాలి. అంటే నువ్వుల నూనెతో ప్రమిద పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా మీరు ప్రదక్షిణాలకు వెళ్ళిపోవచ్చు. అయితే ప్రదక్షిణం పూర్తయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే 5 అరటి పళ్ళని నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంగా పెట్టిన తర్వాత ప్రదక్షిణాలు చేసిన తర్వాతైనా నైవేద్యం పెట్టచ్చు, లేకపోతే నైవేద్యం పెట్టిన తర్వాతైనా ప్రదక్షిణాలు చేయొచ్చు, అది మీ ఇష్టం. కానీ నిజానికి గమనించినట్టయితే మనం దర్శనం ముందే ప్రదక్షిణం అనేది చేయాలండి. అయితే దర్శనం ముందు ప్రదక్షిణాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుని అరటి పండ్లను ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఈ విధంగా చేసుకుంటే మంచిది. అయితే ప్రదక్షిణాల్లో ఎన్ని చేయాలి అంటే 5, 9 లేదా 11 ఈ సంఖ్యలో కనుక ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామి దర్శనం మంగళవారం పంచమి ఈ చైత్రమాసంలో చేసుకుంటే చాలా మంచిది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.